కామినేని హాస్పిటల్లో కార్డియాక్ సర్జన్గా చేస్తున్నాను. Bhaskar patient day in day out రోజు రౌండ్స్కి వెళ్ళి ఆయనతో రెగ్యులర్గా మాట్లాడింది, అంతా చేసింది. కన్సల్టెంట్గా అందరం చూసుకో చూస్తానే ఉన్నాం. ఇనీషియల్గా అతను వచ్చినప్పుడు ఆల్మోస్ట్ సెవెంటీ టూ కిలోస్ వెయిట్తో వచ్చాడు. ఆ ఫెయిల్ అయిన హార్ట్తో, కాళ్ళవాపులతో, పొట్టవాపుతో, వీటితో చాలా ఫెయిల్యూర్తో వచ్చిండు. తర్వాత వచ్చిన తర్వాత ఇప్పుడు ఇవాల్టి కండిషన్ భాస్కర్ ఇవాల్టి రోజు weight fifty one kgs. So almost twenty kgs తగ్గాడు. కొత్త హార్ట్తో heart ఫంక్షన్ ఇంప్రూవ్ అయ్యింది. ఇంప్రూవ్ అవ్వడం వల్ల పోస్ట్ ఆపరేటివ్లో ten days ward I C U ten days వార్డ్లో ఉన్నాక డిశ్చార్జ్ చేశాము. సర్జరీ వెంట్ ఆన్ చాలా స్మూత్గా జరిగింది. ఎక్కడ ఎలాంటి కాంప్లికేషన్ అవ్వలేదు పేషెంట్కి. ఎక్కడ స్ట్రెస్ చేసే పాయింట్ అంటే మేము ఎంత కష్టపడినా పేషెంట్ heart will చాలా important. He took the step, నేను సర్జరీ చేసుకోవాలి, నేను సర్జరీ చేసుకుంటే నా లైఫ్ బాగుంటుంది. ఆయన ఆయన కుటుంబం తీసుకున్న డెసిషన్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ టేక్ హోమ్ మెసేజ్ ఏంటి అంటే, ఎస్ మన ఇండియాలో, మన తెలంగాణ, ఆంధ్ర, వాటెవర్ మన ఉన్న ఏరియాస్లో చాలామంది heart పేషెంట్స్ ఉన్నారు. బట్ భయపడతారు, మందులు వేసుకోవాలి భయపడతారు, మందులు వేసుకోకపోతే ఏమవుద్దో భయపడతారు. సో ఈ సెషన్ యొక్క మీనింగ్ ఏంటంటే అలాంటి పేషెంట్స్కి టేక్ హోమ్ మెసేజ్, మీరు భయపడద్దు. మనకి చేయాల్సిన ట్రీట్మెంట్ మన దగ్గర full level, ground level zero నుంచి టాప్ క్లాస్ లెవెల్ వరకు అన్ని ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు డైరెక్ట్గా heart కూడా చేంజ్ చేసాం. పేషెంట్ లైఫ్ స్టైల్ మారింది. మీరు భయపడి ఉండొద్దు, టేక్ ఆల్ మెడికేషన్స్, మా దగ్గరికి అప్రోచ్ కాండి. ఏ పాసిబిలిటీ ఉన్న heart failure పేషెంట్స్కి ట్రీట్మెంట్ జరుగుతుంది. బెస్ట్ ఆప్షన్ heart transplant కూడా చేస్తున్నాం. పోస్ట్ ఆపరేటివ్గా one month from now twenty seventh April నుంచి ట్వంటీ ఎయిత్ మే ఇప్పటికి is actively walking, actively eating. ఆయన హ్యాపీ, కుటుంబం హ్యాపీగా ఉంది, ఆయన హ్యాపీగా ఉన్నారు.
ఇప్పటివరకు ఎన్ని ఆపరేషన్ సక్సెస్?
ఇప్పటికీ అన్ని చాలా ఆపరేషన్స్, heart transplant అన్నీ సక్సెస్ అవ్వవు యూజువల్గా, బట్ డిపెండ్స్ ఆన్ మనకి పేషెంట్కి దొరికే డోనర్ heart బట్టి డిపెండ్ అవుతుంది. అప్పుడు నేను అందుకే చెప్పాను, ఆయన సెవెంటీ టూ కిలోస్తో వచ్చారు. డోనర్ heart, ఆయన బ్లడ్ గ్రూప్ అన్నీ మ్యాచ్ అవ్వడంతో లక్కీగా అయినా ప్రొలాంగ్ అవుతుంది. సో ఇప్పుడు వన్ మంత్ గడిచింది, ఫ్యూచర్ ఇంకా ఆయనకి ఇంకా లైఫ్ ప్రొలాంగ్ అవ్వాలని కోరుకుంటున్నాం.